హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V M Rayalaseema mother food vlogs. అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి స్పెషల్ కూల్ కూల్గా spicy spicy and tasty మసాలా మజ్జిగ చేస్తున్నాము. ఈ మండే వేసవి కాలానికి the best refreshing drink ఇది. మజ్జిగ అనగానే హా ఏముందిలే, చిక్కటి పెరుగుని బాగా చిలికేసుకొని కాసిన్ని నీళ్ళు ఉప్పు వేసి తాగేయడమే కదా, ఇందులో ఏముంది అని అనుకోకండి. ఇది మా రాయలసీమ స్టైల్ మసాలా మజ్జిగ. టేస్ట్ చేసిన వారు ఎవరైనా సరే ఒక్క గ్లాస్తో సరిపెట్టుకోలేరు, అంత రుచిగా ఉంటాయి. రెండు మూడు లీటర్లు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అప్పుడప్పుడు తాగుతూ ఉంటే శరీరం చల్లబడి ఈ మండే ఎండల నుంచి ఉపశమనం కలిగి హాయిగా ఉంటారు. ఈ విధంగా మసాలా మజ్జిగ చేసుకుంటే చాలు, గ్లాసులు గ్లాసులు మజ్జిగ తాగేస్తారు. హాట్ హాట్ సమ్మర్ని కూల్ కూల్గా ఎంజాయ్ చేస్తారు. సో రాత్రులు పెరుగు మానేసి ఇలా మజ్జిగ చేసుకొని తాగి పడుకోండి, పొట్ట తేలికగా అనిపిస్తుంది, ఎంతో హాయిగా ఫీల్ అవుతారు. మరి ఈ స్పెషల్ రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్లో రెండు స్పూన్లు పెరుగు, ఒక సన్నని పచ్చిమిర్చి తరుగు, సన్నని అల్లం తరుగు కొద్దిగా, అలాగే కరివేపాకు, సన్నని కొత్తిమీర తరుగు, పావు స్పూన్ హింగువ, ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్పు పెరుగు, అలాగే రెండు కప్పుల వాటర్ వేసి మరోసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి మజ్జిగని మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసేసుకొని కొత్తిమీరని స్ప్రింకిల్ చేసి మట్టి కుండల్లో సర్వ్ చేసాం. ఆయుర్వేదిక్ పరంగా ఆరోగ్యకరమైన మజ్జిగ అంటే పెరుగుని అలాగే నీళ్ళని వన్ is to four రేషియోలో తీసుకోవాలి. నేను ఇక్కడ వన్ is to two రేషియోలో తీసుకున్నానండి. మీకు కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు, లేదు అంటే మేము చేసిన ప్రాసెస్లో సేమ్ ఫాలో అయిపోండి. ఈ విధంగా చేసుకున్న మజ్జిగని ఇమీడియట్గా తాగితే ఆ ఫ్రెష్నెస్ అనేది యమాకిక్ని ఇస్తుంది. ఈ ఎండాకాలంలో బ్రేక్ఫాస్ట్, డిన్నర్ వేళల్లో గ్లాస్ చప్పున తాగండి, ఎంత హాయిగా ఉంటుందో మీరే గమనిస్తారు. దీన్ని ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి. మనం జనరల్గా డైలీ తాగే మజ్జిగ కన్నా కూడా ఈ మజ్జిగ టేస్టే చాలా బాగుంటుంది. నచ్చిందా? మరి నచ్చితే మన రెసిపీని ఫాలో అయిపోండి. Cool cool and spicy tasty మజ్జిగని హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తారు. ఈ టేస్టీ అండ్ రిఫ్రెషింగ్ డ్రింక్తో పాటు ఇవాళ మన పొడుపు కథ వచ్చేసి, నన్ను మీరు ఎంతో గారాబంగా అపురూపంగా చూసుకుంటారు, నన్ను ఇష్టమైన విధంగా మలుచుకుంటారు. మరి నేను ఎవరిని? బంగారాన్ని అండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.